Victory Venkatesh Varun Tej combination లో వచ్చిన latest movie F2 Fun and Frustration box office దగ్గర ఊచకోత కోస్తూ 9 రోజుల్లో వరల్డ్ వైడ్ గా ఏకంగా 55 కోట్ల రేంజ్ లో వసూళ్లను సాధించి సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. 9 రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాలలో ఈ సినిమా సాధించిన కలెక్షన్లలో మరో రికార్డు కూడా చేరిందని చెప్పాలి. బాహుబలి సినిమా తప్పితే మరే సినిమా అందుకోలేని విధంగా ఈ రికార్డును అందుకొని చరిత్రకెక్కింది F2 cinema. ఇప్పటి వరకు తెలుగు సినిమా చరిత్రలో నాన్ స్టాప్ గా 9 రోజులకు గాను ఏ సినిమా మినిమం రోజుకు 4 కోట్ల రేంజ్ వసూళ్లను అందుకోలేదు. కొన్ని సినిమాలు వరుసగా మొదటి రోజుల్లో అందుకున్న తర్వాత స్లో డౌన్ అయినప్పటికీ సంక్రాంతి రేసులో మిగిలిన పెద్ద సినిమాలతో పోల్చుకుంటే లిమిటెడ్ 450 వరకు థియేటర్స్ లోనే రిలీజ్ అయిన F2 cinema ఏకంగా 9 రోజుల పాటు నాన్ స్టాప్ గా రెండు తెలుగు రాష్ట్రాల్లో రోజుకు మినిమం 4 కోట్ల రేంజ్ వసూళ్లను అందుకుంటూ 9 రోజులు ముగిసే సమయానికి 44 కోట్ల వరకు వసూళ్లను సాధించి సంచలన రికార్డును అందుకొని 86 ఏళ్ల తెలుగు సినిమా చరిత్రలో మరే సినిమా అందుకోలేని విధంగా సరికొత్త రికార్డును నమోదు చేసింది. బాక్సాఫీస్ దగ్గర సినిమా సంక్రాంతి సీజన్ హాలిడేస్ ని మిగిలిన సినిమాల కన్నా ఫుల్ గా ఎంజాయ్ చేసి సరికొత్త ఇండస్ట్రీ రికార్డును నమోదు చేసింది. 1-2 రోజులు ముందుగా రిలీజ్ అయి ఉంటే ఈ కలెక్షన్ల రికార్డులు 10-11 రోజుల పాటు నాన్ స్టాప్ గా కొనసాగేవని చెప్పవచ్చు. కానీ సంక్రాంతి రేసులో మిగిలిన సినిమాలకు దారిస్తూ కొద్దిగా ఆలస్యంగా బరిలోకి దిగినప్పటికీ మిగిలిన సినిమాలన్నింటినీ దాటుకుంటూ సరికొత్త కలెక్షన్ల రికార్డులు నమోదు చేస్తూ సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ గా నిలవడమే కాకుండా డబుల్ బ్లాక్ బస్టర్ వైపు అడుగులేస్తూ సెన్సేషన్ ని క్రియేట్ చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.